Gudivada నియోజకవర్గం గుడ్లవల్లేరు మండలం వడ్లమన్నాడు గ్రామంలో రాము గారు కొసరాజు బాపయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో గరికపాటి కుటుంబీకుల సమక్షంలో దరిదాపుగా 100 మంది వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈరోజు రాము గారి సమక్షంలో 100 మంది కుటుంబాలు రాము గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా ఆనందంగా ఉంది మాకు. రాము గారి ఆశయాలు నచ్చి వాళ్ళందరూ కూడా ఓకముడిగా ఒక్కసారిగా రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. రాము గారు ఆశయాలు నచ్చి ఆయన రేపొద్దున ప్రభుత్వం వస్తే మనకందరికీ న్యాయం చేస్తారని ఒక నమ్మకం ఆయనకు వచ్చింది. ఎప్పుడైతే కూటమి అభ్యర్థిగా రాము గారిని బాబు గారు నియమించారో ఆ రోజే గుడివాడ గెలుపు ఖాయమైపోయింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే రాము గారిని ఎంత మెజార్టీతో మన అసెంబ్లీకి పంపిస్తామనేది మన ముందున్నది. దరిదాపుగా 175 నియోజకవర్గాల్లో కూడా అత్యధిక మెజార్టీతో రాము గారిని మనం అసెంబ్లీకి పంపించాలి. అలాగే వల్లభనేని బాలశౌరి గారిని జనసేన తరపున ఆయన్ని కూడా 25 పార్లమెంటులో కూడా నెంబర్ 1 పార్లమెంటుగా అత్యధిక మెజార్టీతో ఆయన కూడా పంపించాల్సిన అవసరం మనకుంది. ఈ రోజున రాము గారు ఎక్కడ చూసినా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు గత సంవత్సరాల కాలం నుంచి ఆయన చేసిన సేవా కార్యక్రమాలు మెచ్చి ఆయన ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా అంతకంత రుణం తెచ్చుకుంటున్నారు ప్రజలందరూ. అసలు మాకు ఇది చాలా ఆనందంగా ఉంది. ఆయన మీద ఇంత ఆత్మీయత చూపిస్తున్నారు. ఆయన కూడా అదే ఒకటే మాట అంటున్నారు, మీ ఆత్మీయతని నేను ఏం చేయలేదు అర్థం కావట్లేదమ్మా, మీ అందరూ రుణం తీర్చుకుంటానని ఆయన ఎంతో ఇదిగా చెప్తున్నారు. మన ముందున్నదల్లా మన అత్యధిక మెజార్టీతో రాము గారిని అసెంబ్లీకి పంపించి బాలశౌరి గారిని పంపించి మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే బాబు గారిని అక్కడ అత్యధిక మెజార్టీతో ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన అవసరం కూడా మనందరి మీద ఉంది. రేపొద్దున వచ్చేది కూడా ఖచ్చితంగా కూటమి బీజేపీ తెలుగుదేశం జనసేన ప్రభుత్వమే, అందులో ఎటువంటి ఆలోచన లేదు.